అందరికీ నమస్కారం. ఈరోజు కథ నిన్నే ఇష్టపడ్డాను Final part fifteen. రచించిన వారు మీనా కుమారి గారు. రోజులు ఆనందంగా గడిచిపోతూనే ఉన్నాయి. జాన్వి పురిటికి వచ్చి అందమైన బాబుని ప్రసవించి బాబుకి ఐదో నెల వచ్చిన తర్వాత అత్తగారింటికి చేరిపోయింది. అంజలి సలహాతో ఆమె చెల్లెలు గౌతమి తన కొడుకు గోవింద్కి శాన్విని చేసుకోవడానికి ఒప్పుకుంది. అంతకుముందు పూర్ణిమ వ్యవహారం నచ్చక భయపడింది గౌతమి. అల్లుడు యోగేంద్ర యోగ్యుడు, సరైనవాడు, అతని సలహాలతో మంచి జరిగింది అని వివరంగా అంజలి గౌతమితో చెప్పి ఆ దంపతులను ఒప్పించి శాన్విని గోపాల్కి కలుపుకోవచ్చు అని నిర్ణయం తీసుకున్నారు. తన మనసులో మాటలు సీతమ్మ గారికి చెప్పింది గౌతమి. గౌతమితో యోగేంద్ర మాట్లాడాడు. మీరు ఎందుకు అత్తా, మేమే వస్తాము. నాకు బెంగళూరులో పని ఉంది. హౌస్ సర్జన్ కోసం అక్కడికి రావాల్సి వస్తుంది అని అన్ని సంగతులు మాట్లాడాడు. కాసేపు యోగేంద్రతో మాట్లాడితే చాలా ఆనందంగా అనిపించింది. ఎంత తెలివైన అబ్బాయి అని గోపాలరావు గారు ముచ్చటపడ్డారు. ఆ రోజు యోగేంద్ర శాన్వితో మాట్లాడాడు. గౌతమి అత్త కొడుకు గోవింద్కి నిన్ను ఇచ్చి పెళ్లి చేయాలని అడుగుదామనుకుంటున్నారు మన పెద్దవాళ్ళు. నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు యోగేంద్ర. శాన్వికి ఆశ్చర్యం కలిగింది. గౌతమి అత్త వాళ్ళు బెంగళూరులో చాలా క్లాస్ అయిన కుటుంబం అని అందరూ చెప్పుకుంటారు. అన్నవాళ్ళు అడిగితే అత్తవాళ్ళు ఒప్పుకుంటారా అని శాన్వి అనుకుంది. మీ ఇష్టం అన్నది శాన్వి. అడుగుదాం, ఒప్పుకుంటారో లేదో తెలుస్తుంది. అక్కను పెద్దత్త తన కోడలిగా చేసుకుంది. పర్వాలేదు మన కుటుంబంతో అని ఒక ధైర్యం వస్తుందిగా. ఇప్పుడు అక్క కూడా అత్తవాళ్ళ కుటుంబంతో చక్కగా కలిసిపోయింది. నువ్వు కూడా అలాగే వారి కుటుంబంలో కలిసిపోతావని ఆ నమ్మకంతో ఒప్పుకోవచ్చు కదా అన్నాడు యోగేంద్ర. నీలో ఉన్న మైనస్ వెయిట్. చిన్నత్త తెలివిగలది, నీకు రెండు నిమిషాల్లో ఒళ్ళు వచ్చేలా చేస్తుంది. అలా కొద్దిగా ఒళ్ళు చేస్తే చిన్నత్త పోలికలు నీలో చాలా ఉంటాయి అన్నాడు యోగేంద్ర. అవునా అని శాన్వి సంతోషపడింది. గౌతమి అత్త చాలా అందగత్తె అని పేరు. ఒక పద్ధతిగా ప్రదీప్ దంపతులు, ఆనందరావు గారు దంపతులు కలిసి యోగేంద్రను రమ్మని తీసుకొని వెళ్ళారు బెంగళూరు సంబంధం మాట్లాడడానికి. గోవింద్ బాగున్నాడు, అత్త పోలికలే చాలా వరకు. పెరిగేసరికి పోలికలు మారాయి అనుకున్నాడు యోగేంద్ర. భలే సరదా అయిన అబ్బాయి గోవింద్. కాసేపు కూర్చుంటే ఇల్లంతా నవ్వులమయంగా చేస్తున్నాడు.
సాఫ్ట్ వేర్ జాబ్ చేస్తున్నాడు. లైఫ్ లాంగ్ ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకునేలాగా మంచి ఉద్యోగం సంపాదించాడు. చిన్నత్త గౌతమి వాళ్ళది డూప్లెక్స్ ఇల్లు. కొడుకులకి ఎవరికి వారికి ప్రత్యేకంగా గదులు చాలా అందంగా ఇల్లు కట్టించారు. గోపాలరావు గారు ఆనందరావు గారితో చక్కగా మాట్లాడారు. పూర్ణిమనే విషయం మొదలు పెట్టమని గౌతమి గారి దగ్గర ముందే చెప్పారు. ఇంటి ముందు చక్కగా గార్డెన్, డాబా మీద కూడా అన్ని రకాల మొక్కలు పెంచింది గౌతమి. గౌతమికి చిన్నప్పటి నుంచి చెట్లు అంటే చాలా ఇష్టం. భగవంతుడి మీద భక్తి ఎక్కువ. అలాగే శుభ్రంగా ఉంటుంది. పిల్లలను భయభక్తుల్లో పెంచుకుంది. గోపాలరావు గారు ఉద్యోగరీత్యా టూర్లు ఎక్కువ తిరిగే ఉద్యోగం. అయినప్పటికీ తన తెలివితేటలతో చక్కగా సరిదిద్దుకుంది సంసారం గౌతమి. పూర్ణిమ తానే స్వయంగా గౌతమి దగ్గర ఆ విషయం కదిపింది. శాన్విని గోవిందకి ఇచ్చి పెళ్లి చేయాలి అన్న విషయం. కాసేపు మౌనంగా ఉంది గౌతమి. ఇల్లు చూస్తున్నారు కదా వదినా, శుభ్రంగా అన్ని పనులు శ్రద్ధగా పట్టించుకోవాలి. అందరం కలిసే భోజనం చేస్తాం. అంతా కలిసే టూర్లు వెళ్తూ ఉంటాము. ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అని చెబుతూ ఉంటారు మీ అన్నయ్య అని నవ్వుతూ చెప్పింది. సంబంధం విషయం ఏమిటో అని ఆలోచిస్తూ ఉంది పూర్ణిమ. పూర్ణిమ అలాగే చూస్తుంటే నాకు ఈ సంబంధం ఇష్టమే అని నవ్వుతూ చెప్పింది గౌతమి. గోపాలరావు గారు కూడా ఒప్పుకున్నారు. పెళ్ళిళ్ళకి భారీగా ఖర్చు పెట్టడం తమకు ఇష్టం లేదని, సింపుల్గా జరిపించి పెళ్ళికి చేసే ఖర్చు పది లక్షలు గోవింద్, శాన్వి వాళ్ళ పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయించారు గోపాలరావు గారు. ఆయన అంతే, అన్నీ సిస్టమేటిక్గా ఉంటాయి. వాళ్ళ ఇల్లు ఆనందం అంతే. సొసైటీ కోసం గొప్పల కోసం ఖర్చు పెట్టడం దండగ అంటారు ఆయన. అది చాలా మంచిగా అనిపించింది యోగేంద్రకు. కాపురానికి వెళ్తున్న శాన్వికి అత్తగారింట్లో ఎలా ఉండాలో అన్నీ విడమర్చి చెప్పారు సీతమ్మ గారు కొన్ని పద్ధతులు. గౌతమి సంగతి తెలుసు. ప్రతి విషయంలోనూ శుభ్రంగా ఉండాలి. ముఖ్యంగా నిర్లక్ష్య ధోరణి అస్సలు ఉండకూడదు అంటుంది. అందుకు అనుకూలంగా మనవరాలికి మంచి చెడ్డ అన్నీ చెప్పింది సీతమ్మ. కన్నీళ్లు పెట్టుకుంటున్న శాన్విని చూసి జాన్వి కూడా కన్నీరు అయింది. జాన్వి చేతిలో ఉన్న బాబు నవ్వుతూ చప్పట్లు కొట్టాడు. అక్కడితో అందరూ నవ్వేశారు. మీ అన్న కూడా అక్కడికి వస్తాడు హౌస్ సర్జన్కి అన్నారు సీతమ్మ నవ్వుతూ.
అలా కూతుర్లిద్దరికీ పెళ్ళిళ్ళు చేసి బాధ్యతలు తీర్చుకున్నారు ప్రదీప్, పూర్ణిమ. రోజులు ఆనందంగా గడిచిపోతూనే ఉన్నాయి. యోగేంద్ర హౌస్ సర్జన్ కోసం బెంగళూరులోనే ఉంటున్నాడు. సెలవులు ఉన్నప్పుడు గౌతమి అత్త వాళ్ళింటికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. శాన్వి అత్తగారితో బాగా కలిసిపోయింది. గౌతమి అత్త చాలా తెలివైనది. మంచిగా అనుకూలంగా చెబుతూ ఉన్న తన వైపుకి ఆనందంగా తిప్పుకునే తత్వం. అత్త అత్త అంటూ ఆనందంగా తిరుగుతూ ఇంట్లో అన్ని పనులు పట్టించుకుంటున్న శాన్వి వైపు చూసి యోగేంద్ర ముచ్చటపడ్డాడు. గోవింద్, శాన్వి ముచ్చటగా కలిసిపోయారు. నవ్వుతూ నవ్విస్తూ సంతోషంగా ఉంటాడు గోవింద్. వర్క్ విషయంలో అతి సిన్సియారిటీగా ఉంటాడు. గోవింద్ తమ్ముడు కూడా మంచి ప్రవర్తన కలిగినవాడు. శాన్వి విషయంలో ఇబ్బందులు ఏమీ లేవు అని మొదట గ్రహించాడు యోగేంద్ర. శాన్వి గర్భవతి అయింది. చూస్తుండగానే అన్ని సంతోషాలు కలబోతగా జీవితం జరిగిపోతూ ఉంది. బెంగళూరులో ఒక ప్రముఖ హాస్పిటల్లో మంచి జాబ్ కూడా ఇచ్చారు యోగేంద్రకు. కొన్నాళ్ళు అలా వర్క్ చేస్తే సీనియారిటీ వస్తుంది, అన్నీ తెలుస్తాయి అని యోగేంద్ర జాయిన్ అయిపోయాడు. ఆ సమయంలో బెంగళూరుకి హౌస్ సర్జన్కి వచ్చింది తన్మయి. సీతమ్మగారు ఒంటరిగా ఉంటుంది అని ప్రదీప్, పూర్ణిమ ఇద్దరూ కూడా వెళ్ళి సీతమ్మగారి దగ్గరే ఉంటున్నారు. అవును మరి ఇల్లేమో చాలా పెద్దది. అంత ఇంట్లో సీతమ్మగారు ఒక్కరే ఉండలేకపోతున్నారు. అలా అని నువ్వు నాన్న వాళ్ళింటికి వెళ్ళొద్దు నానమ్మ, అమ్మా నాన్నలు ఇక్కడికే వస్తారు అని చెప్పి నవ్వాడు యోగేంద్ర. అన్ని సౌకర్యాలతో యోగేంద్ర ఇల్లు చాలా బాగుంటుంది. ప్రదీప్కి కూడా అక్కడే ఉండడమే ఇష్టంగా అనిపించింది. మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత తల్లితో కలిసి ఉండే అదృష్టం వచ్చింది అని సంతోషపడ్డాడు. పూర్ణిమతో మాట్లాడాడు. మనం కూడా వెళ్ళి యోగి దగ్గర ఉండిపోదాం అని. ఇక మీరు ఏది చెబితే అదే. కొన్నాళ్ళు మూర్ఖత్వంతో తెలియకుండా ఉండిపోయాను. నేను ఎన్ని తప్పులు చేసినా అత్తయ్య క్షమించి నా బిడ్డల విషయంలో ఎంతో బాధ్యతగా తన కుటుంబాన్ని పెద్దరికంగా ఆమె సపోర్ట్ ఇచ్చారు. జీవితంలో తెలుసుకోవాల్సిన విషయం అదే అని అర్థమైంది. నా కొడుకుని బంగారంలా తీర్చిదిద్దారు. మన ముందు జీవితంలో మనకు సమస్య లేకుండా చేశారు. అత్తయ్యను ఇలవేల్పుగా భావిస్తున్నాను ఇప్పుడు. ఇక అత్తయ్యని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాది అని మనస్ఫూర్తిగా చెప్పి కన్నీరు అయింది పూర్ణిమ. నాకు పుట్టిన కొడుకుతోనే నాకు జ్ఞానోదయం అయ్యేలా, జీవితంలోని ప్రేమ విలువ తెలిసేలా చేసిన అత్తయ్య గారికి పాదాభివందనాలు చేసుకుంటాను మనస్ఫూర్తిగా. ఇక నేను కూడా ఆమె బాటలోనే నడుస్తాను ఒక అత్తగారిగా.
యోగేంద్ర పేరు మీద ఉన్న ఇంటికి వచ్చేశారు ప్రదీప్ దంపతులు. పాత ఇల్లు అద్దెకు ఇచ్చేశారు. హాయిగా ఆనందంగా ఉంది. చూస్తుండగానే గిర్రున రెండేళ్లు తిరిగిపోయాయి. ప్రదీప్ గారు యోగేంద్ర హాస్పిటల్ కట్టించడానికి తమ పాత ఇల్లు, పొలం అమ్మి అన్నీ రెడీ చేయించారు. ఆ పనుల్లో ఆయన బిజీగా ఉన్నారు. పూర్ణిమ కూడా ప్రదీప్కి చేదోడు వాదోడుగా ఉంది. ఇదివరకులా పట్టి పట్టనట్లు ఉండడం లేదు పూర్ణిమ. ప్రతి పనిని శ్రద్ధతో చేస్తుంది. అంతేకాదు ఎప్పుడూ చిరాకుగా ఉండే ఆమె ముఖం ప్రసన్నంగా చిరునవ్వుతో వెలిగిపోతూ ఉంది. అవును, నిర్లక్ష్య భావాలు లేని పనులు శ్రద్ధ ఉండేలా చేసుకుంటే విజయం సాధిస్తాయి అన్న విషయం తన ఆడపడుచుల సంసారాలు చూసి తెలుసుకుంది పూర్ణిమ. ఇప్పుడు యోగేంద్ర తల్లిని నానమ్మను కూర్చోబెట్టుకొని తాను మధ్యలో ఉండి చక్కగా మాట్లాడుతూ సంతోషంగా ఉన్న తండ్రిని చూసుకుంటూ ఆనందంగా ఉన్నాడు. తన్మయి మరి పెళ్ళి ఎప్పుడు అని యోగేంద్రతో ప్రస్తావిస్తే మనం మన హాస్పిటల్ కొంచెం నిలదొక్కుకున్నాక చేసుకుందాం అని చెప్పాడు నవ్వుతూ యోగేంద్ర. అలాగే కర్ణాటక నుండి ఆంధ్రాకి వచ్చేశారు. తన హాస్పిటల్లోనే ఇప్పుడు ప్రాక్టీస్ మొదలుపెట్టాడు యోగేంద్ర. డాక్టర్ గారి వైద్యం కన్నా డాక్టర్ గారి మాటలతో కొన్ని రోగాలు పోతున్నాయి అని మంచి పేరు వచ్చేసింది యోగేంద్రకు కొద్ది కాలంలోనే. పైగా ఆ ప్రాంతాల వారికి యోగేంద్ర గురించి గొప్పగా అన్ని విషయాలు తెలుసు. సీతమ్మగారి నోటి వెంట ఎప్పుడూ మనవడి మాటలే కదా! అలా అందరికీ తెలిసిపోయింది. నానమ్మ, అన్ని రకాలుగా నా విజయానికి కారణం నువ్వే అంటూ ఎప్పుడూ నానమ్మ భుజం మీద వాలి ఆనందంగా నవ్వుతాడు యోగేంద్ర. లేదురా, నా మనసు సంతోషంగా నేను మళ్ళీ ఇలా ఉన్నానంటే అందుకు కారణం ఆనాడు చిన్నతనంలో నువ్వు బయటకు వచ్చి నాతో రావడమే ఆ ధైర్యం ఇచ్చింది. మన సంతోషానికి, మన కుటుంబ విజయానికి నువ్వేరా కారణం అంటూ సంతోషపడిపోయారు సీతమ్మ. అవును, మంచి మాటలు చెవికి పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్లు నిర్లక్ష్యంతో ఉండేవారి వల్ల సుఖం లేదు. కానీ నానమ్మ చెప్పిన ప్రతి మంచి విషయాన్ని తెలుసుకొని గ్రహించి కుటుంబంలోని సంతోషానికి కారణమయ్యాడు యోగేంద్ర. తన్మయి కూడా అదే హాస్పిటల్లో లేడీ డాక్టర్గా వర్క్ చేస్తూ ఉంది. హాస్పిటల్లో అందరితో కూడా బాగా పేరు తెచ్చుకుంది తన్మయి. ఇక త్వరలోనే మంచి స్థాయికి వచ్చేసింది. ప్రదీప్ కూడా హాస్పిటల్ దగ్గరే ఉంటూ మనీ విషయం, మెడికల్ స్టోర్ విషయం పట్టించుకున్నాడు. సంవత్సర కాలంలోనే విజయం సాధించిన యోగేంద్రను చూసి అందరూ నవ్వుకున్నారు. నరేష్ దంపతులు సీతమ్మగారిని, ప్రదీప్ దంపతులను అడిగారు తమ బిడ్డ విషయం.
ఏమిటి మరి నీకు ఇష్టమేనా అన్నాడు నవ్వుతూ యోగేంద్ర తన్మయి వైపు చూస్తూ. నిన్నే ఇష్టపడ్డాను అంటూ గట్టిగా అరిచి చెప్పి అల్లరి చేసింది తన్మయి. అత్తమామలు ఉన్నారు ఏమిటి భయం లేకుండా అని తన్మయి తల్లి చిరుకోపంగా చూసింది తన్మయి వైపు. నేను కూడా నిన్నే ఇష్టపడ్డాను అని చెప్పాడు యోగేంద్ర నవ్వుతూ. మేమంతా మీ ఇద్దరికీ పెళ్లి జరగాలని ఇష్టపడ్డాము అని అందరూ అనుకొని నవ్వారు. కట్న కానుకలు ఏమీ ఆశించలేదు ప్రదీప్. తన్మయి బంగారం లాంటి అమ్మాయి. యోగేంద్ర తన్మయి వివాహం సింపుల్గా ఆనందంగా జరిగిపోయింది బంధుమిత్రుల సమక్షంలో. బంధుమిత్రులందరికీ మధ్యన అక్కా చెల్లెళ్ళ మధ్యన యోగేంద్ర దంపతులు ఆనందంగా నవ్వుతూ ఉన్న ఫోటోలు ఎంతో ఆనందంగా అనిపించాయి. తన్మయి మొదటి నుంచి అలవాటైన అమ్మాయి అయ్యేసరికి కొత్త కోడలు అన్న భావాలు ఎవరికీ లేవు. సంతోషంగా అందరూ కలిసిపోయారు. ప్రస్తుతానికి హాస్పిటల్ వర్క్లో బిజీ బిజీ అయిపోయారు. తన్మయి జాగ్రత్తలు తీసుకోలేదా? మరొక రెండు సంవత్సరాలు ఆగితే ఆనందంగా ఉండేది కదా అంటున్న యోగేంద్ర వైపు చూసి, ఆ భారం నువ్వు కాదు మోసేది, నా మనవరాలు మోస్తుంది అని ముచ్చట పడిపోయారు సీతమ్మ. ఇది మంచిదేలే అంటూ నవ్వేశాడు యోగేంద్ర. యోగేంద్ర అన్ని విధాలుగా తన హాస్పిటల్లో వైద్యం అందేలా, కళ్ళ డాక్టర్, పళ్ళ డాక్టర్లు కూడా ఉండేలా వారు హాస్పిటల్ని వారానికి రెండు రోజులు విజిట్ చేసేలా ఒప్పందం కుదుర్చుకున్నాడు. యోగేంద్ర హాస్పిటల్లో లేని వైద్యం లేదు అని చెప్పుకుంటున్నారు. తన్మయి ప్రెగ్నెన్సీ సమయంలో వర్క్ చేయడానికి అక్కడ సీనియర్ డాక్టర్ గారు వచ్చారు ఆ ప్లేస్లోకి. ఆ డాక్టరమ్మ గారికి అరవై ఏళ్ళు ఉండడంతో ఇంటి దగ్గరే చూస్తున్నారు పేషెంట్లను. అదేదో తన హాస్పిటల్లో వచ్చి చూడమని రిక్వెస్ట్ చేశాడు యోగేంద్ర. అలా సీనియర్ డాక్టర్ పర్యవేక్షణలో హాస్పిటల్కి బాగా పేరు వచ్చింది. హాస్పిటల్కి ఏ రకంగా ఎలా పేరు రావాలో అన్ని విధాలుగా కృషి చేస్తూ మంచి పేరు ప్రతిష్టలు కొద్ది కాలంలోనే తెచ్చుకున్నాడు యోగేంద్ర. ప్రదీప్, పూర్ణిమ దంపతులు కొడుకు సంసారాన్ని చూసి ముచ్చట పడిపోతున్నారు. ఆర్థికంగా అంచెలంచెలుగా ఎదుగుతున్న యోగేంద్రను చూస్తున్న కుటుంబ సభ్యులు ఆనందపడ్డారు. యోగేంద్ర కొడుకు బారసాలకి అందరూ వచ్చారు. ఇద్దరు పిల్లలతో జాన్వీ దంపతులు, బాబుని ఎత్తుకొని శాన్వి దంపతులు, అలాగే పుట్టిన బాబుని ఎత్తుకొని యోగేంద్ర దంపతులు సీతమ్మ గారిని మధ్యలో ఉంచి ముచ్చటగా ఫోటోలు దిగుతున్నారు. అన్ని ఫ్యామిలీలు కలిసి కూర్చొని ఒకే కుటుంబంగా ఫోటోలు దిగుతున్నారు. ఎంతో ఆనందంగానూ ఉంది.
చాలా ఆశ్చర్యం. కొద్ది రోజుల్లోనే యోగేంద్ర హాస్పిటల్ మంచి పేరు తెచ్చుకుంది అని అవినాష్, గోవింద్ అందరూ పొగుడుతుంటే సంతోషపడ్డాడు యోగేంద్ర. వైద్యం కన్నా మాటలతో వైద్యం చేసేస్తారు యోగేంద్ర గారు అని నవ్వుతూ చెప్పిన తన్మయి మాటలకు అందరూ నవ్వేశారు. ప్రదీప్ దంపతులకు ఎంతో ఆనందంగా ఉంది. ఇటు ఆడపడుచుల కుటుంబాలతో బంధుత్వం కలుపుకోవటంతో అందరూ సంతోషంగా నవ్వుతూ ఉంటే సీతమ్మగారి మనసు నిండిపోయింది. ఈ సంతోషాన్ని నేను ఎప్పుడూ కోరుకుంటాను అంటూ అందరి మధ్య నిలబడి నవ్వుతున్న సీతమ్మ గారితో కలిపి పూర్తి కుటుంబాన్ని ఫోటోలు తీశారు అందంగా. సీతమ్మ గారి పూర్తి కుటుంబం అందరూ నవ్వుతూ ఉన్న ఫోటో చాలా అందంగా ఉంది. ఆ ఫోటో చూస్తూ కుటుంబం మొత్తం ఆనందంగా నవ్వుతూ ఉన్నారు. సీతమ్మ నిలయం నవ్వుల నిలయంగా మారిపోయింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఓవరాల్గా ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
ఇంత మంచి కథను మనకు అందించిన మీనా కుమారి, మీనా ముక్తేశ్వర్ గారికి ధన్యవాదాలు. If you like this video, please like, share and subscribe to my YouTube channel. Thank you.